Hi అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Happy new year. కొద్దిగా లేట్గానే వచ్చేస్తుంది వీడియో, ఎందుకంటే ఎడిటింగ్కి కొంచెం టైం పట్టింది, అందుకని చెప్పేసి కొద్దిగా లేట్గా వచ్చేస్తుంది వీడియో. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాము అనేది చూస్తున్నారా? మేమైతే మా ఫ్యామిలీ అందరం కలిసి ఫామ్ హౌస్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా ఈవినింగ్ బయలుదేరాము. ఈవినింగ్ 4:35 అలా బయలుదేరామన్నమాట. చాలా దూరం ఉంది ఫామ్ హౌస్ అనేది, అందుకే మేము వచ్చేసరికి కూడా 7, 7:30 అలా అయిపోయిందనమాట. ఇదే అనమాట ఫామ్ హౌస్. సూపర్గా ఉంది ఫామ్ హౌస్ అయితే. ఇప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు ఫామ్ హౌస్ మొత్తం ఫుల్ టూర్ అయితే చేసి చూపిస్తున్నాను. ఇందులోనే క్లియర్గా చూపిస్తాను మీకు ఫామ్ హౌస్ ఎలా ఉంది అనేది. చాలా బాగుందండి ఫామ్ హౌస్ అయితే. ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే మీరు, నేను నా ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ అందులో అయితే మెసేజ్ చేయండి, నేను దీని డీటెయిల్స్ అయితే ఇస్తాను. అంటే ఇప్పుడు జనవరి 1 కోసం అని కాదు, ఇంకెప్పుడైనా మీకు అకేషన్స్ ఉంటే మీరు నాకు అడగండి ఇన్స్టాగ్రామ్లో, నేను దీని ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను అనమాట. ఇంకా ఎంట్రన్స్లోకి రాగానే కొంచెం కార్ పార్కింగ్ లాగా అయితే ఇచ్చారు. తర్వాత లెఫ్ట్ సైడ్లో అయితే ఇలా క్రికెట్ ఆడుకోవడానికి ఇచ్చారనమాట. ఇంకా రైట్ సైడ్లో అయితే పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాల అలాంటివి అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది. ఇంకా రైట్ సైడ్లోనే మళ్ళీ కొంచెం ఖాళీ ప్లేస్, గడ్డి అలా పార్కింగ్ గడ్డిలాగా ఇచ్చారు. అందులో ఏమైనా సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్లో మనకి ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ ఏంటంటే మనం వంట చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడము, డాన్సులు చేయడము అలాంటివి ఏవైనా చేయొచ్చు అనమాట. మేమైతే దీన్ని వంట చేయడం కోసం యూజ్ చేసాము. లెఫ్ట్ సైడ్లోనే వంట చేయడానికైతే మేము దీన్ని యూజ్ చేసామన్నమాట. ఆల్రెడీ మేము వచ్చేసరికి మా రెండో అక్క వాళ్ళు, మా చెల్లి వాళ్ళు అయితే మా డాడీ కూడా వచ్చేసారనమాట ముందే. ఇంకా మేము మా పెద్దక్క వాళ్ళు ఇద్దరం కలిసి వచ్చాము. ఇంకా రాగానే వంటలోకి అయితే దిగిపోయారనమాట, వంట చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇంకా ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి హౌస్, ఫామ్ హౌస్ అంటే మనకి హౌస్ అయితే ఉంటుందన్నమాట. నైట్ మనం పడుకోవడానికి అలా రూమ్స్ అయితే ఉంటాయి. మీకు ముందుగా ఇలా డోర్ తీయగానే ఫస్ట్ అయితే హాల్ వచ్చేస్తుంది. హాల్లో ఇలా ఉందండి మంచిగా. లెఫ్ట్ సైడ్లో మొత్తం పెద్దగా సోఫాస్ ఇచ్చేసారు. రైట్ సైడ్లో కిచెన్ ఉంది, అలాగే టీవీ యూనిట్ కూడా ఉందన్నమాట. ఇలా కిచెన్ అయితే ఉంది, మనం వంట చేసుకోవచ్చు ఇక్కడ. కానీ మేము బయట చేసుకుందాం అనేసి బయట చేస్తున్నాము. నెక్స్ట్ ఇది బెడ్రూమ్, ఒక బెడ్రూమ్ మంచిగా అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చేసింది అనమాట. బాగుంది, వాష్రూమ్ కూడా నీట్గానే ఇచ్చారు.
తర్వాత ఇంకొకటి దాని పక్కనే మళ్ళీ మనకి ఇంకొక బెడ్రూమ్ ఉంది. ఇదన్నమాట సెకండ్ బెడ్రూమ్. ఇది దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఇంకా ఇలా ఉందన్నమాట 2 బెడ్రూమ్స్. నెక్స్ట్ ఇంక ఇప్పుడు మనం పైకి అయితే వెళ్ళిపోదాము. పైన మనకి ఒక్క బెడ్రూమ్ మాత్రం ఇచ్చారనమాట. పైన మళ్ళీ హాల్ లాగా కూడా ఉంది. ఇది చిన్న హాల్, మినీ హాల్ లాగా వచ్చింది. ఇక్కడ కూడా సోఫాలు అయితే వేశారనమాట. నెక్స్ట్ ఇక్కడ స్ట్రైట్గా ఉన్నదైతేనేమో బాల్కనీ. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మళ్ళీ మనకు ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారు. కానీ ఈ బెడ్రూమ్లో అయితే సోఫాలే వేశారండి, బెడ్ అయితే లేదు. ఇంకా ఇందులో ఇదైతే మనకి బాల్కనీ అనమాట. మంచిగా ఉయ్యాల ఉంది, మంచిగా ఉంది. కాకపోతే మేమైతే ఏం యూజ్ చేయలేదు. ఇక్కడ బాల్కనీ లాగా. ఇంకా పైకి కూడా మనకి ఉంది పైన, కాకపోతే మేము ఏం వెళ్ళలేదు. అసలు ఇక్కడ బాల్కనీ కూడా మేము అసలు ఓపెన్ చేయలేదు, రాలేదన్నమాట. ఎందుకంటే మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఎంజాయ్ చేసేంత టైం, పైకి వెళ్ళి ఎంజాయ్ చేసేంత టైం అయితే ఏం లేదు. ఇంకా ఆ తర్వాత ఇలా కిందికైతే వచ్చేసా అనమాట. ఇదిగోండి, ఇది కూలర్ అనమాట. బ్లాక్ కలర్లో ఉంది కదా, ఇది కూలరు. మనకి కూలర్ పెట్టే అంత యూజ్ అయితే లేదు, ఎందుకంటే ఇది వింటర్ సీజన్ కదా, చాలా చలిగా ఉందండి. ఎందుకంటే మొత్తం చుట్టూ పొలాలు ఉండడము, అలాగే ఇలాంటి ఫామ్ హౌస్లు అక్కడే ఒక 7-8 వరకు కూడా చాలా వరకే ఉన్నాయి ఫామ్ హౌస్లు. దీని పక్కనే ఆనుకొని కూడా ఒక ఫామ్ హౌస్ అయితే ఉంది. ఫస్ట్ మేము అదే అనుకున్నాము, తర్వాత నెక్స్ట్ ఇదని తెలిసిందనమాట. ఇంకా చూసారా, హౌస్ బయట మనకి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఇచ్చారనమాట. మనం మంచిగా స్విమ్మింగ్ పూల్లో కూడా ఆడుకోవచ్చు. ఇంకా నైట్ అయిపోయింది కదా, ఆడరు అనుకున్నాము, కానీ మా పిల్లలు ఊరుకుంటారా? ఇంక ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో ఆల్రెడీ దిగేశారు, ఆడుతూ ఉన్నారనమాట. మా చిన్నోడైతే అస్సలు ఊరుకోలేదు. ఫస్ట్ వాడే దిగాలి దిగాలి అని చెప్పి అందరినీ ఇంకా దింపేశాడనమాట. మేమైతే ఆడలేదు, పిల్లల వరకు ఆడారనమాట. చుట్టూ పొలాలు ఉండడం వల్ల అసలు చాలా చలిగా ఉందండి. అసలు బయట కూర్చో రావట్లేదు. కానీ ఇంకా మేము వంట చేసుకొని తినేంత వరకు అయితే బయటే ఉండాలి అని చెప్పి ఇంకా బయట ఉన్నాము. ఇంకా తిన్న తర్వాత అసలు ఫుల్ చలి స్టార్ట్ అయిందనమాట. ఇంక ఇక్కడ మేము కబాబ్స్ అయితే చేసుకుంటున్నాము. మేము అంతా బయట నుంచే తీసుకొచ్చుకున్నాం అనమాట. అంటే అక్కడే స్టవ్ అది ఉంటుంది. మనం గ్యాస్ తెచ్చుకోవడము, అలాగే కిరాణా సామాను, మనకి చికెన్ మటన్ అవన్నీ కావాల్సినవన్నీ మేము వచ్చేటప్పుడు అయితే తెచ్చుకున్నాము. తెచ్చుకొని ఇంక ఇక్కడైతే వంట చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ కబాబ్స్ అయితే స్టార్ట్ చేశారనమాట చేయడము. ఇంకా అక్కడ వంట అయితే అవుతూ ఉంది. ఈలోగా పిల్లలైతే వీడియో తీయమని చెప్పి ఊరికే పిలుస్తూ ఉన్నారనమాట. మేము ఆడుకుంటాం, వీడియో తీ వీడియో తీ మమ్మీ అంటున్నారు. అందుకని చెప్పేసి ఇక్కడికైతే వచ్చానమాట. చూసారు కదా ఏమేం గేమ్స్ ఉన్నాయో. ఉయ్యాల ఉంది, జారుబండ ఉంది, ఇలా రౌండ్గా తిరిగేటివి ఉన్నాయి. ఈ చిన్న పిల్లలకైతే మంచి టైం పాస్ అండి. కొంచెం పెద్దవాళ్ళైనా కూడా పెద్దగా అంత ఇంట్రెస్ట్ అయితే చూపించరు. కానీ ఇదిగోండి ఈ ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకైతే మంచి టైం పాస్ అనమాట అది. ఇంక ఇక్కడ క్రికెట్ ఆడుకోవడానికి మంచిగా ఉందన్నమాట.
మా వాళ్ళందరూ, మా హస్బెండ్ కానీ, మా మరిది కానీ, మా బావ కానీ అందరూ గేమ్స్ అయితే ఆడారనమాట. మంచిగా క్రికెట్ అయితే ఆడారు. టోటల్గా ఇదనమాట ఫామ్ హౌస్ అయితే ఈ విధంగా ఉంది. ఎవరికైనా ఇది ఎక్కడ ఉంది ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో అయితే కాంటాక్ట్ అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే డిస్క్రిప్షన్లో ఉంది. నెక్స్ట్ ఇక్కడ వంట అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. ఆ తర్వాత చికెన్ కబాబ్స్ అయితే వెంట వెంటనే వేడివేడిగా చేసుకుంటూ అలానే తినేసాము. ఆ తర్వాత చికెన్ బిర్యానీ చేసుకున్నాము, మటన్ కర్రీ చేసుకున్నాము, తినేసామన్నమాట. ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది.
Welcome to Lasya G vlogs. ఈరోజు అందరికీ happy new year.
Thank you.
Happy new year కొట్టినావా?
Happy new year నాన్న.
మాది అయిపోయింది అంతా. అందరికి అందరికి చూసుకుంటే చెప్పాలి, ఉత్తగానే గాలి చెప్తే ఎట్లా?
Happy new year.
అవునే, అందరు పెడుతున్నావా ఇట్లా?
బాబు అని చెప్పిండు ఎప్పుడు.
ఏ పెట్టొచ్చుగా.
12 అయిందారా?
అయ్యింది 12:03, 12:05.
విష్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికి.
అరే నా ఫోన్ ఉందా?
విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని అవసరం. ఏ పెవే, ఏ విష్ హ్యాపీ న్యూ ఇయర్ అనవసరం లేదు. హ్యాపీ న్యూ ఇయర్ అంటే చాలు.
బావా
Wish happy new year, happy new year అంటే పెవే, హ్యాపీ న్యూ ఇయర్ అందరికి.
phone.
Happy new year.
నేను మొత్తం వీడియోలు అట్లనే పడుతుంది, అదే పెడతా.
Happy new year friends, happy new year.
పెద్ద డాన్స్ చేస్తా అని చెప్పి పాట పెట్టు.
అరే నా ఫోన్ ఎవరి దగ్గర?
విన్నారు కదా, ఇంకా 12 అయితే అయ్యిందనమాట టైమ్. అందరం హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్పుకొని ఇంకా కేక్ అయితే కట్ చేస్తూ ఉన్నాము. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మంచిగా అక్కడ జరిగే ఫన్ సిచ్యువేషన్స్ ఒరిజినల్ వాయిసే ఉంచుదాం అనుకుంటే ఫుల్ సౌండ్ సిస్టమ్ అనమాట. అన్ని సాంగ్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయి. మంచిగా స్పీకర్స్ కూడా ఇస్తారు మనకి అక్కడ ఫామ్ హౌస్లో డ్యాన్సులు చేసుకోవడానికి అలా సాంగ్స్ పెట్టుకొని. అందుకని చెప్పేసి మొత్తం పాటలు ఆన్లో ఉన్నాయన్నమాట. ఆ పాటలు ఆన్లో లేకపోయి ఉంటే అసలు మంచిగా అక్కడ జరిగే ఫన్ సిచ్యువేషన్ ఫన్ మంచిగా జనరేట్ అయ్యింది. అదంతా పెడదామనుకున్నాను, కానీ ఆ సాంగ్స్ వల్ల పెట్టలేకపోతున్నాను. కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి కదా, అందుకని చెప్పేసి డైరెక్ట్ వాయిస్ అయితే పెట్టలేక వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ కేక్ అయితే కటింగ్ అయితే జరుగుతూ ఉంది. మా పిల్లలిద్దరూ కట్ చేస్తూ ఉన్నారనమాట కేక్ అయితే. ఇంకా కేక్ కటింగ్ అయితే జరుగుతూ ఉంది, కానీ అసలు ఏమీ కనిపించట్లేదు కదా, చీకటి చీకటిగా ఉంది. లైటింగ్ అంతా అటు సైడ్ ఉంది, మేమేమో ఇటు సైడ్ పెట్టి కట్ చేస్తూ ఉన్నాము. అందుకే చీకటి చీకటిగా పడుతూ ఉందన్నమాట. ఇంకా అందరం కేక్ కటింగ్ చేసుకొని ఒకరికొకరం అయితే తినిపించుకున్నాము. మా తమ్ముడు తీసాడనమాట వీడియో, నిలువుగా పెట్టి తీశాడు, అడ్డం పెట్టి తీయాలి కానీ నిలువు పెట్టి తీసాడనమాట, అందుకే ఇలా వచ్చింది. ఇంకా మా చిన్నోడైతే ఇక్కడ దెబ్బలు పడతాయి సాంగ్కి డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు.
Happy
Happy new year.
new year చెప్పు.
Happy new year.
చెప్పురా.
Happy.
మమ్మల్ని దింపి ఇట్లా.
ఆగాగు,
Happy new year 2025.
మా బావ వెనకాల చేస్తుండు చూడు డాన్స్.
మంచిగా పెట్టు.
ఇంకేం అంతకంటే మంచి పాట ఏముంది?
చెయ్యే. ఏ ఒక స్టెప్ ఇట్లా.
చూసారు కదా, అలా అందరం కేక్ అయితే తినిపించేసుకొని హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసుకొని ఇంకా కాసేపు అయితే అందరం బయటనే కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాము. ఇంకా ఇంకా చలి అయితే ఎక్కువ అయిపోతూ ఉందన్నమాట. ఆల్మోస్ట్ మేము 1, 1:30 వరకు అయితే బయటనే కూర్చున్నాము మాట్లాడుకుంటూ. ఇంకా అప్పటికి మగవాళ్ళు అయితే తినలేదు, డిన్నర్ అయితే చేయలేదన్నమాట. ఓన్లీ మేమైతే తిన్నాము. ఇంకా పిల్లలు కూడా, చిన్నపిల్లలు ఇద్దరు తిన్నారు, కానీ ఇంకా మా బిట్టు, మా మున్ను ఇంకా వాళ్ళు కూడా తినలేదు. ఇంకా తర్వాత ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే నడుస్తూ ఉంది. మా డింపు తల్లి డ్యాన్స్ చేస్తూ ఉందన్నమాట. మా డింపుతో పాటు మా చింటు కూడా వచ్చి తను కూడా డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఇలా కొద్దిసేపు డ్యాన్సులు చేసిన తర్వాత మళ్ళీ లోపలికైతే వెళ్ళిపోయాము. మేము లేడీస్ వరకు అయితే లోపలికి వెళ్ళిపోయాము. బాగా చలి వేస్తుందన్నమాట. అందుకని చెప్పి లోపలికి వెళ్ళి ఇంకొక 1 అవర్ అలా కూర్చొని ముచ్చట్లు అయితే పెట్టుకున్నాము. ఆ తర్వాత ఇంకా నైట్ అయితే పడుకున్నాం అనమాట. ఇలా డిసెంబర్ 31 అయితే సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరిగాయి. ఇంకా నైట్ 3 వరకు ఉన్నాం కాబట్టి మార్నింగ్ అయితే లేటుగానే లేచాము. ఇది జనవరి 1 అనమాట. మరొకసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇంకా మీరందరూ కూడా 31st celebrations అయితే చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. అలాగే జనవరి 1 సెలబ్రేషన్స్ కూడా మంచిగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేచేసరికి అయితే 9 అలా అయ్యిందనమాట. నైట్ పడుకునేసరికి 3 అయింది కదా, అందుకే కొంచెం లేట్గానే లేచాము. ఇంకా లేచి ఇక్కడ టిఫిన్ అయితే టీ కోసం అయితే రెడీ చేస్తూ ఉన్నారు. టీ పెట్టేశారు. ఇంక ఇక్కడ ఉప్మా చేసుకుందాం అనేసి పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, క్యారెట్ ఇవన్నీ కట్ చేస్తూ ఉందన్నమాట మా అక్క. ఇంకా అందరం అయితే బ్రషెస్ అయితే వేసేసి రెడీగా ఉన్నాము. టీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇది మార్నింగ్ వ్యూ అనమాట, ఫామ్ హౌస్. నైట్ వ్యూ చూపించాను కదా, ఇంకా ఇది ఎర్లీ మార్నింగ్ అయితే ఇలా ఉంది ఫామ్ హౌస్. చాలా బాగుందండి. చెప్పాను కదా, మీకు ఎవరికైనా కావాలి డీటెయిల్స్ అంటే నేను నా డిస్క్రిప్షన్లో అయితే ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది, ఇన్స్టాగ్రామ్లో అయితే కాంటాక్ట్ అవ్వండి, నేను డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇంక ఇక్కడ టీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ మంచిగా వేడి వేడిగా టీ అయితే రెడీ అయిపోయింది, తాగేసామన్నమాట. ఆ తర్వాత ఇంకా టిఫిన్కి అయితే ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నారు. మా పెద్ద బావ చేస్తూ ఉన్నాడు అనమాట, ఉప్మా చేస్తూ ఉన్నాడు. నైట్ కూడా మగవాళ్ళే వంట చేశారండి. మటన్, చికెన్ కబాబ్స్ అవన్నీ మగవాళ్ళే చేశారు. ఓన్లీ చికెన్ బిర్యానీ ఒక్కటి మా అక్క వాళ్ళు చేశారనమాట. ఇంక ఇక్కడ మా బావ అయితే ఉప్మా చేస్తూ ఉన్నాడు. మేమైతే కూర్చున్నాం మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ. యాక్చువల్గా మగవాళ్ళే వంట చేస్తా అని చెప్పి వాళ్ళే ఫిక్స్ అయ్యారనమాట, అందుకని చెప్పి ఇంకా వాళ్ళే చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ మా వారు, మా రెండో బావ, మా మరిది వీళ్ళైతే ముచ్చట పెట్టుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడ ఉప్మా అయితే రెడీ అయిపోతూ ఉంది. ఆ తర్వాత పిల్లలు అయితే ఆల్రెడీ స్విమ్మింగ్ పూల్ దగ్గర ఆడుతూ ఉన్నారనమాట.
ఇంకా ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇంకా తినేయడం అనమాట. టిఫిన్ చేసిన తర్వాత స్విమ్మింగ్ పూల్లో దిగుతారంట అందరూ. అందుకని చెప్పేసి ఫస్ట్ ఉప్మా కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు అందరూ. ఇక ఆ తర్వాత ఉప్మా అయ్యింది, అందరం తినేసాము. తినేదైతే వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా ఆ తర్వాత చూడండి ఒక్కొక్కరుగా అందరూ దిగారనమాట స్విమ్మింగ్ పూల్లో. ఇంకా నేను మా చెల్లి అయితే దిగలేదు. ఇదిగోండి మా పెద్దక్క అయితే ఇక్కడ స్విమ్మింగ్ చేస్తూ ఉంది. మా రెండో అక్కకి కూడా వచ్చు స్విమ్మింగ్. నాకు మా చెల్లికి అయితే రాదనమాట స్విమ్మింగ్. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళలో ఆల్మోస్ట్ అందరికీ స్విమ్మింగ్ వచ్చు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారో అందరికీ వచ్చు. నాకు మా చెల్లికి మా చిన్నోడికి రాదనమాట స్విమ్మింగ్. ఇంకా మా డింపు తల్లికి కూడా కొద్ది కొద్దిగా వచ్చు, ఇప్పుడిప్పుడు నేర్చుకుంటూ ఉంది తను కూడా. ఇంకా మ్యాక్సిమం అందరికీ వచ్చు అనమాట స్విమ్మింగ్ అక్కడ. అంటే స్విమ్మింగ్ రాకపోవడం వల్ల అందులో దిగలేదని కాదు మేము స్విమ్మింగ్ పూల్లో. నాకెందుకో వాటర్లో దిగాలి అంటే అస్సలు ఎందుకో నచ్చలేదు. ఇప్పుడు బట్టలన్నీ తడి చేసుకోవడము అలా ఎందుకు అని చెప్పి నేనైతే దిగలేదన్నమాట. ఇంకా వాళ్ళందరూ మంచిగా స్విమ్మింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ చూడండి స్విమ్మింగ్ కాంపిటీషన్ కూడా జరుగుతూ ఉంది. ఎవరు ఫస్ట్ లేస్తారు వాటర్లోంచి, ఎవరు లాస్ట్ వరకు ఉంటారు అని ఇక్కడ కాంపిటీషన్ కూడా జరుగుతూ ఉందన్నమాట. ఆ తర్వాత ఇంకా ఒక 1.5 అవర్ 2 అవర్స్ వరకు వాటర్లోనే బాగా ఆడారండి. 12 వరకు, ఆఫ్టర్నూన్ 12 వరకు, 12:30 వరకు స్విమ్మింగ్ పూల్లోనే ఉన్నారు. బాగా ఎండ కొడుతూ ఉంది, అయినా కూడా వాటర్లో మంచిగా ఆడుకున్నారు. ఆ తర్వాత ఇక్కడ అందరు కలిసి ఫోటో దిగి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ ఉన్నారనమాట.
Happy New Year 2025. Welcome, welcome 2025. Happy New Year.
Next ఇది స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత ఇంకా అందరూ ఫ్రెష్ అప్ అయితే అయిపోయారనమాట. అందరూ రెడీగా స్నానాలు అయితే చేసేసారు, రెడీ అయిపోయారనమాట. ఇంక ఇక్కడ నేను మా చిన్నోడికి స్నానం చేపించేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఆ తర్వాత లంచ్ అయితే చేస్తూ ఉన్నాము. ఉప్మా చేసిన వెంటనే ఇంకా మేము రైస్ వండుకున్నాము, అన్నం వండుకొని అలాగే టమాటా చట్నీ కూడా చేసుకున్నాం అనమాట. నైట్ది ఇంకా బిర్యానీ కొంచెం ఉంది, మటన్ కూడా ఉంది, కానీ అందరూ ఎక్కువ ఇంకా వైట్ రైసే కావాలి అన్నారు. అందుకని చెప్పేసి ఇక్కడ వైట్ రైస్ వండుకొని టమాటా చట్నీ అయితే చేసుకొని తింటూ ఉన్నామన్నమాట అందరం కలిసి. ఇలా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము అందరం కలిసి. తర్వాత ఇంకా ఈవినింగ్ 4 వరకు అలా రూమ్లోనే కొద్దిసేపు బయట అలా కొద్దిసేపు అయితే టైంపాస్ అయితే చేసాము. ఇంకా 4కి అయితే బయలుదేరిపోయామన్నమాట ఇంటికి. ఈ విధంగా మా December 31st and January 1 new year celebrations అయితే ఈ విధంగా జరిగాయి అన్నమాట. I hope మీరందరూ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారనే అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ చేస్తూ ఉంటుందన్నమాట. యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ప్లీజ్ అండి, నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.